హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పచ్చి కొబ్బరి లడ్డు.
పచ్చి కొబ్బరి ఇలా మిక్సీలో పట్టుకోవాలండి. ఒక కడాయిలో టూ స్పూన్స్ నెయ్యి పోసుకోవాలండి. నెయ్యి పోసుకొని వేడెక్కాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి మనం వేసి వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. వేగాక బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. మంచిగా కరుగుతుంది దాంట్లోనే, బెల్లంలో ఉడుకుతుంది కొబ్బరి. కొబ్బరకు బెల్లం బాగా పట్టుకొని మంచిగా ఉడికి టేస్ట్ బాగుంటుంది. బాగా కలపాలండి ఈ విధంగా. ఇలా బాగా బెల్లంలో ఉడికాక ఇలాచీ పొడి, సోంపు పొడి వేసుకొని కలపాలండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడి ఉడికించుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కలపాలి ఒకసారి ఇలా ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారాక ఇలా లడ్డూలు చేసుకోవాలండి. మీకు నచ్చిన సైజులో లడ్డు చేసుకోవాలండి. వన్ వీక్ అయినా కానీ ఇవి ఖరాబ్ కావండి లడ్డూలు. కొబ్బరి లడ్డు రెడీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.